హాయ్ అండి, welcome to my channel Vijaya Mucchatlu. అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? నేనైతే టమాటా ఊరగాయ పెడుతున్నానండి. ఫస్ట్ దీని ప్రాసెస్ అయితే మాత్రం టమాటాలు మనకి చౌకగా దొరికే రోజుల్లో మాత్రం వాటిని చక్కగా మూడు రోజులు ముక్కలు కోసేసి ఉప్పు వేసేసి కొద్దిగా పసుపు వేసి ఊరబెట్టేసుకోవాలండి. ఊరబెట్టుకున్న దాన్ని మూడో రోజు తర్వాత దాన్ని మిక్సీ పట్టేసుకోవాలండి. మెత్తని గుజ్జుగా మెత్తగా గుజ్జుగా మిక్సీ పట్టేసుకొని దాన్ని ఎండ ఎండలో ఆరబెట్టేయాలండి. ఎండలో ఆరబెట్టేశాక ఇలా గుజ్జులా తయారవుతుందండి. దాంట్లోనే కొంచెం వాటరీగా ఉన్నప్పుడు మాత్రం ఒక పావు కిలో ఐదు కేజీలకి ఒక పావు కిలో చింతపండు వేసేసి అది కూడా అందులోంచి పిక్కలన్నీ తీసేసి దాన్ని కూడా మిక్సీ పట్టేసి కలిపి ఎండబెట్టేస్తే మనకి ఇంకా సరిపోతుందండి. ఇంకా అందులో ఇంకా మనం వేసుకునేటప్పుడు నేనైతే ఇందులో కూడా మర్చిపోయాను, పచ్చిమిర్చి కూడా పండు పచ్చిమిర్చి కూడా ఊరబెట్టేసి అందులోనే పట్టేసి మిక్సీ పట్టేసి ఎండబెట్టేసానండి. ఇవన్నీ కలిపి మొత్తం పళ్ళెల్లో వేసేసి ఒక వారం రోజులు మంచి ఎండల్లో ఎండబెట్టేస్తే ముద్దలా అయిపోతుందండి దగ్గరికి. మధ్య మధ్యలో ఒక్కొక్కసారి గట్టి పెట్టి తిప్పుతూ ఉండాలి. అలా ముద్దలా అయిపోయిందని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసేసుకోవడమే. మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు పచ్చడి కలుపుకోవాలి. అలానే మా పిల్లలు వచ్చారు, టమాటా గుజ్జుందమ్మా అంటే పచ్చడి కలపమ్మా అన్నది. ముందు ఒక రోజు కలిపాను, తినేసింది మా పాప అయితే. తర్వాత మళ్ళీ నేను పట్టుకెళ్తారమ్మా అని అంటే మళ్ళీ మళ్ళీ తయారు చేశానండి. ఈ దాన్ని ఏం చేయాలంటే ముందు పోపులు, ఆవాలు, మినపప్పు, శనగపప్పు, వెల్లుల్లిపాయ రేకలు, కరివేపాకు తాలింపు వేసుకోవాలండి. నేనైతే నువ్వుల నూనె వాడానండి. ఎల్లుల్లిపాయలు అయితే జంబు ఎల్లుల్లిపాయ రేకలు మాత్రం వేసాను, చాలా బాగా టేస్ట్గా ఉంటుంది. అందులోనే కొంచెం మనం టేస్ట్కి తగ్గట్టు కొద్దిగా ఇంగువ కూడా వేసుకోవాలండి. అందులోనే కారం వేసేసి చక్కగా దగ్గరికి వేయించేసుకుంటే నూనె కొంచెం ఎక్కువే పడుతుందండి, దానికోసం కంగారు పడొద్దు, ఎందుకంటే వాటర్ కంటెంట్ ఉండదు కదా, అందువల్ల నూనె వేసేసి అందులో తాలింపులన్నీ వేసేసి మగ్గనిచ్చేసి పచ్చి మా పచ్చి కారం త్రీ మ్యాంగో కారం మాత్రం వాడానండి నేనైతే మాత్రం. ఆడించిన కారం అయితే రెడ్డిష్లో ఉండదు కదా, అందుకని త్రీ మ్యాంగో కారం అయితే వాడాను. వాడి అది కలిపేసి పెట్టేశాను. కొద్దిగా చల్లారాక డబ్బాల్లోకి పెట్టేసి ఇచ్చేసాను. చూడండి, నువ్వుల నూనె వేపుతుంటే చక్కగా నురుగు వస్తుందండి. అదే వేరుశనగ నూనె కూడా బాగుంటుంది. వేరుశనగ మనకు పచ్చళ్ళకి ఎప్పుడు కూడా వేరుశనగ నూనె, గాను నూనె టేస్ట్ అండి. మన ఒంటికి బలం రావాలన్నా తినేది వెజిటేబుల్ కర్రీ అయినా కొంచెం మనకి ఇందులో బ్యాడ్ కొలెస్ట్రాల్ ఉండదండి, గుడ్ కొలెస్ట్రాల్ ఉంటుంది. అందువల్ల నువ్వుల నూనె వాడటానికి మాత్రం చూడండి. ఇది బాలింతరాలు కూడా వేసుకోవచ్చండి పచ్చడి అయితే మాత్రం చాలా బాగుంటుంది. నేనైతే ముందు కలిపిన పచ్చళ్ళు అయితే పోపులన్నీ ఏమీ వేయలేదండి. పాప ప పిల్లలు పట్టుకెళ్ళి పచ్చడి కదా అని ఇందులో మాత్రం పోపులు వేసాను. తాలింపులన్నీ అయిపోయాక ఆ గుజ్జుని ఇందులో వేసేసానండి. ఆ నూనె అంతా పీల్ చేసుకున్నాక గ్రైండర్ గ్రైండర్లో మళ్ళీ ఇంకోటి మర్చిపోయానండి, ఆవాలు, జీలకర్ర, మెంతులు పొడిగా నూనె లేకుండా పొడిగా వేయించేసుకోవాలండి. విడిగా ఉట్టి కళాయి పెట్టుకుని నూనె వేయకుండా వేపేసుకుని అది మిక్సీ పట్టేసుకుని ఉంచుకున్నాను. ఇది ఏగేటప్పుడు ఆ పొడి కూడా వేసేసి దించేసానండి. పచ్చడి అప్పటికప్పుడు తినడానికైతే చాలా టేస్టీగా ఉంటుందండి, చాలా బాగుంటుంది. నాకైతే నచ్చింది. అయితే పిల్లలకు కూడా చాలా నచ్చి, పెద్ద పాప అసలు పట్టుకెళ్ళని అమ్మాయి, పెద్ద పాప కూడా నాకు కొద్దిగానే ఉందండి చిన్న పాపకు పెట్టేగా. చిన్న పాప అయితే నాకు పచ్చడి ఉంటే చాలు మీకు ఏం అవసరం లేదంటుంది. ముద్దకు ముందు పచ్చడి కావాలి. కొంచెం అంటే నేను ఏరియా పేరు చెప్పాలంటే కోనసీమ అంటే కొంచెం పచ్చళ్ళకి ఇది, ఎన్ని కూరలున్నా పచ్చడి కావాలి. ఆ పచ్చడి ఉంటేనే కానీ అన్నం తిన్నట్టు అనిపించదు. అయితే మా ఇంట్లో మాత్రం ఊరగాయ పికిళ్ళు ఏదో ఒకటి ఇంట్లోనే తయారు చేసుకుని ఉంచుకుంటానండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ మీకు తర్వాత నేను చేసినప్పుడు మాత్రం రాగి రావి ఉసిరి ఉంటుంది కదండి, అందుకంటే పెద్ద ఉసిరికాయ, అది మాత్రం పచ్చడి మళ్ళీ కలిపి మీకు చూపిస్తానండి. ఓకేనండి. మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీరు ఈ టమాటా పచ్చడిని ఇంకా ఏమైనా వెరైటీగా పెడితే కనుక, ఇంకా దీంట్లో ఏమైనా తప్పులు ఉంటే కనుక నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఓకేనండి. మరి మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.
లాంగు షార్టు కలిపి తీసాను.
ఓకేనండి.
లా షార్ట్లో పెడదాం అనుకున్నాను. కొన్ని రోల్స్ రావడంతో షార్ట్లో పెట్టింది లాంగ్లో పెట్టకూడదని అంటున్నారు, లాంగ్లో పెట్టింది షార్ట్లో పెట్టకూడదు అంటున్నారండి. అందువలన లాంగు షార్టు కలిపి తీయడం అయింది. నేనైతే పచ్చడికి ఉజ్జాయింపుగా వేసి పెట్టేశానండి. కొద్దిగా కారం అది మనకి రెడ్డిష్లో కనిపించడం, మళ్ళీ టేస్ట్ ఒకసారి చూసుకున్నాము. అలా కొలతలతో అయితే చేయలేదండి, నేనైతేని ఉజ్జాయింపుగా పెట్టేశాను. ఓకేనండి. మీకు ఏమైనా తెలియకపోతే కనుక నన్ను కామెంట్ సెక్షన్లో అడగండి. పిల్లలకి కలిపిన వెంటనే ఆ పళ్ళుల్లోనే కొద్దిగా రైస్ వేసి కలిపి పెట్టేశానండి ముద్దలు. కానీ చాలా టేస్ట్గా ఉంటూ పెట్టిన రోజు మరుసటి రోజు కూడా చాలా టేస్ట్గా అనిపిస్తుంది. మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.